అరే సాయిలు, ఓరి సాయిలు,
ఆ చెప్పయ్యా.
గాసానికి ఆలైతుంది, జల్దీ ఓ బిడ్డ.
ఆ పోతున్నయ్యా.
బుక్కెడు బువ్వ కోసం కడుపు అలిగి పరుగు తీసిన తీరు, గాసానికి ఆసరైన ఆకలి మెతుకు.
అరే సాయిలు, ఈ శావకృతి నాతోటి అయితలేదురా. అబ్బా.
ఓరి బద్మాష్ ముండోడకా, ఏందిరా కూసున్నావు?
అయ్యా అయ్యా వద్దయ్యా, అయ్యా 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 వద్దయ్యా, చిన్న పిల్లడు అయ్యా, చిన్న పిల్లడు వద్దయ్యా, అయ్యా వద్దయ్యా, అయ్యా అయ్యా అయ్యా.
ఒసేయ్ బోగన్ లంజా.
నాయనా, మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? అద్దానికి బొట్టు పెట్టి నీసుకూర వండుతున్నాం.
మీ అమ్మ చచ్చి 6 ఏండ్ల పొద్దైంది బిడ్డ, గట్లనే పెద్దలకెట్టుకుంటున్నాను తల్లి.
ఆనాటి బానిస బతుకులకి ఒక Erra Pusthakam సంకెళ్ళు తెంపింది.
ఓరి లచ్చన్న, దొర కబురెట్టిండు. నీ పోరడికి 75 రూపాయలు, నీ బిడ్డకి 45 రూపాయలు, మాసానికి గాసం.